సృష్టి ప్రారంభ అయినప్పటి నుంచి కూడా గణపతిని ఆరాధించేటటువంటి సంప్రదాయం మనకు కనపడుతూ ఉంది. 4 యుగాలలోనూ కూడా గణపతి అవతరించినటువంటి సందర్భం ఉంది. సృష్టి ప్రారంభంలో అంటే ఈ కృత, త్రేత, ద్వాపర, కలి యుగాలు అనబడేటటువంటి యుగాల కన్నా ముందే, అంటే ఇవి ఏర్పడడానికి ప్రారంభ దశలో బ్రహ్మ గణపతిని ఆరాధించి సృష్టి కార్యం ప్రారంభించాడు అని చెప్తారు. ఈ గణపతి యొక్క రూపం ఏమిటి అంటే ఓంకార స్వరూపంగా ఉంటాడు. శబ్ద పరబ్రహ్మ, శబ్ద రూపంలో ఉండేటటువంటి పరబ్రహ్మగా ఉన్నటువంటి గణపతిని ఆరాధించాడు. దేనికి ఆరాధించాడు అంటే ఈయన గణములకు అధిపతి. గణములు అంటే సముదాయాలు, గుంపులు. ఏదైనా సరే ఒక పని అనేక మంది కలిసి చేస్తే తప్ప అది సత్ఫలితాన్ని ఇవ్వదు. ఏ ఒక్కళ్ళు కూడా ఒక పని చేయలేరు. ఒక్కళ్ళు అంటే ఒక మనిషి చేసినా ఆ మనిషి యొక్క శరీరం సహకరించాలి. ఈ చేతితో ఈ పని చెయ్యి అని చెప్పడానికి మనసు అంటే మెదడు పని చెయ్యాలి. ఆ చెయ్యి లేపడానికి శక్తి కావాలి. ఇది ఇలా చెయ్యాలి అనేటటువంటి జ్ఞానం మెదడుకు ఉండాలి. ఆ తర్వాత ఎక్కడ చేస్తున్నామో అని చూడ్డానికి కన్ను ఉండాలి. శరీరంలో అన్ని అవయవాలు ఏకోన్ముఖంగా పనిచేస్తే తప్ప చెయ్యి కూడా మనం కదపలేం. అందుకే ఏదైనా ఒక పని సాధించటానికి ఒక గుంపు ఒకే ఒక దృష్టితో ఏకోన్ముఖంగా ఏకాత్మతాభావంతో పనిచేయాలి. ఇలా పనిచేయించగలిగినటువంటి శక్తికి గణపతి. గణము అంటే గుంపు కదా. గుంపులుగా గుంపులందరూ ఏకాత్మతాభావంతో ఒక పని చేయడం అనేటటువంటి దానికి సంకేతించిన ప్రజ్ఞ ఏదైతే ఉందో అది గణపతి.